మెదక్ జిల్లా శివంపేట మండలం పిల్లుట్ల గ్రామంలో కీర్తిశేషులు బాసంపల్లి ముకుందం గౌడ్ జ్ఞాపకార్థం వారి కుమారుడు బాసంపల్లి శ్రీధర్ గౌడ్ హైస్కూల్లో ప్రతి స్టూడెంట్కి ఎగ్జామ్ రాసుకోవడానికి ప్యాడ్లను అందించారు. ఈ సందర్భంగా శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ విద్యార్థులు మంచిగా చదువుకొని పిలుట్ల పాఠశాల పేరును జిల్లా స్థాయిలో ఉంచాలని అన్నారు.
మరి అందరూ కూడా ప్యాడ్లు తీసుకొని ఒకసారి గ్రూప్ ఫోటో దిగాల్సి ఉంటుంది. ప్యాడ్లు తీసుకున్న తర్వాత మళ్ళీ మీ మీ ప్లేస్లలో ఉండండి. ఆ ప్యాడ్లు పట్టుకొని అక్కడ ఫోటో దిగాల్సి ఉంటుంది.
ప్యాడ్ కిందికి పెట్టుండ్రా, ప్యాడ్ కిందికే ఇట్లా ఇట్లా పట్టుకోండి అంతే, ఎక్కువ హైట్లో లేపకండి ప్యాడ్. ఫోటో అయితే రావాలి. సార్ సార్ ఇక్కడ చూడండి అందరు.
కట్ చేస్తుండే నిన్ను.
పాఠశాలకు ఆరో తరగతి విద్యార్థులందరి తరఫున కూడా కృతజ్ఞతలు సార్. అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. మనకి అవి ఫ్రీగా వచ్చే క్లాప్స్, వాటికి ఖరీదేం లేదు, గట్టి కొట్టండి.